మహా చక్రీపై ఫైర్ అవుతుంది. ఇది అబద్ధం పెళ్ళని నాకు చెప్పింది ఎవరు? నా మెడలో దండ వేసింది ఎవరు? తాళి కట్టింది ఎవరు అంటూ మహా ఫైర్ అవుతుంది. ఎవరు ఎవరని ఇప్పుడు అడుగుతున్నారు, అప్పుడు మీకు తెలియదా అని చక్రి అంటాడు. మీరు నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, నేను అడిగేదానికి మీరు చెప్పేదానికి లింక్ లేదనిపిస్తుంది అంటుంది. అయ్యో దేవుడా, నా మీద ఎన్ని నిందలు పడుతున్నాయి, నా మంచితనం ముంచేతనంలా కనిపిస్తుందా అంటాడు. ఇదిగో పాయింట్ పక్కన పెట్టి ఏదేదో మాట్లాడకండి. అవునా, అయితే ఉన్నదే మాట్లాడుతున్నాను. ఆ పిలగ్గాన్ని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమా? నేనే చెడగొట్టానా? వాడి మీద ఇష్టం లేకుండా నేనే చేశానా? పెళ్ళి ఆపమన్నానా? రిజిస్టర్ మ్యారేజ్ ఆపడానికి మా వాడని పిలిపించాను. దొరికితే జైలుకెళ్తానని తెలిసినా రిస్క్ చేశాను. అవునా, అసలు పెళ్ళి ఆగిపోవాలంటే మీరు పారిపోవాలని చెప్పాను. చెప్పానంతే, నాకు ఇది జరగాల్సిందే. కారు ఎక్కేటప్పుడు కూడా కావాలంటే మీరు వెనక్కి వెళ్ళండి అని చెప్పాను. చెప్పానా లేదా? చెప్పానంతే, నాకు ఇలా కావాల్సిందే. మీరేం చేశారు? పిలగ్గాడికి ఫోన్ చేసి బూతులు తిట్టారు. వాడు మనల్ని వెంబడించాడు. నేను దొరుకుంటే నన్ను బతకనిచ్చేవాడా? ఎవరు ఎవరి కోసం వచ్చారో చెప్పండి. నా ప్రాణాలు కాపాడుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అప్పుడు కూడా మీ వాళ్లతో వెళ్ళొద్దని నేను చెప్పానా? ఎక్కడ మిమ్మల్ని నేను ఫోర్స్ చేశానండి? నాకు ఇది జరగాల్సిందే. అక్కడ నన్ను అందరూ ఇష్టం వచ్చినట్లు కొట్టారు. అయినా సరే నేను మీకు అండగా నిలిచానా లేదా? అక్కడ అందరూ ఈ పెళ్లి ఇష్టమా లేదా అని మిమ్మల్ని అడిగారు. నన్ను అడిగారా? నా పరిస్థితి గురించి ఆలోచించారా? అసలు నేను మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలండి? మీ వాళ్లతో తన్నించుకోవడానికా? చీతు అనిపించుకోవడానికా? నాకేం సంబంధం లేదు. ఊరు దాటించడానికి తీసుకొచ్చానంతేనని చెప్పుంటే మీ పరిస్థితి ఏంటండి? పోలీసులు మిమ్మల్ని మీ వాళ్లతో పంపించేవాళ్లా కాదా? మీ వాళ్ళు మిమ్మల్ని ఆ పిలకోడికిచ్చి పెళ్లి చేసేవాళ్లా కాదా? ఇప్పుడు చెప్పండి, నేను తప్పు చేశానా? ఆన్సర్ చెప్పండి. నాకు అన్నయ్య ఉన్నాడు, తనకింకా పెళ్లి కాలేదు, కానీ నేను పెళ్లి చేసుకున్నాను. లోకం ఏమంటుంది? అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదు, తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు. అన్నకి ఏ ప్రాబ్లం అనుకుంటారో? డ్రైవర్గా పనిచేసే ఇంటి నుంచే అమ్మాయిని లేపుకో లేపుకెళ్ళిపోయాడని పేరొచ్చింది నాకు. నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇన్ని భరించి సహించి నేను ఊరుకుంటే నన్ను అవమానిస్తున్నారు. ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేయమంటే వదిలేస్తాను, నిర్ణయం మీదే అని చెప్పేసి చక్రి కారులో కూర్చుంటాడు. కొంపతీసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందా? నేనే ఆ దారి చూపించానా అని చక్రి టెన్షన్ పడతాడు. ఇంతలో మహా కారెక్కి పోనివ్వండి, సారీ అని మహా అంటుంది. మీ అన్నయ్య చాలా మంచివారు, ఆయనకి తప్పకుండా పెళ్ళవుతుంది, మీరేం బాధపడకండి అని అంటుంది. ఇంతలో చక్రికి మాధవ్ ఫోన్ చేస్తాడు. మా అన్నయ్యే ఫోన్ చేస్తున్నాడు.
మీ ఇంటికి వెళ్తున్నామని చెప్పానా, మా ఇంటికి వస్తున్నామని చెప్పనా అని చక్రి అడుగుతాడు. మా ఇంటి దగ్గరే ముందు నా బూడిద, మా నాన్న ఎప్పుడో నాకు సార్థం పెట్టాడు, ముందు ఫోన్ మాట్లాడి వస్తున్నామని చెప్పండి అంటుంది. ఒరే ఎక్కడున్నారా అని మాధవ అడిగితే దారిలో ఉన్నామన్నయ్య, వచ్చేస్తున్నామని చెప్తాడు. ఒరే మీ వదిన పేరేంటో కనుక్కో అని కన్నాకి ఫోన్ ఇస్తాడు మాధవ. అన్నయ్య వదిన పేరేంటి అని కన్నా అడిగితే నీకు తెలియదా, మహాకాళి, అదే మహాలక్ష్మి అంటాడు. అంతేనా, ముందు వెనక ఏం లేదా అని కన్నా అడిగితే పైన కొమ్ములున్నాయి అంటూ కామెడీ చేస్తాడు చక్రి. ఫోన్ కట్ చేయగానే కొమ్ములు ఎవరికున్నాయి, నాకేం కొమ్ములు పెరగలేదు, మహాకాళి ఎవరంటూ చక్రిపై అలుగుతుంది మహా. ఇక కారులో వస్తూ రాత్రంతా నిద్రలేదు, వెళ్ళగానే పడుకోవాలి ప్రశాంతంగా అని మహా అంటూ ఉంటుంది. అయితే రోడ్డు పక్కన చక్రి వెడ్స్ మహా అనే ఫ్లెక్స్ చూ ఫ్లెక్స్ చూసి అవాక్కవుతుంది మహా. కారు వెనక్కి తిప్పండి తిప్పండి, అది చూసారా, మన ఇద్దరు రిసెప్షన్ అరేంజ్ చేశారని మహా అంటుంది. మా వాళ్ళు ఎంత పని చేశారండి, నాకు తెలియదే అంటాడు. మీకు తెలియదా, ఏంటి డ్రామాలు ఆడుతున్నారా డ్రామాలు, మీకు తెలియకుండా ఫంక్షన్ ఏర్పాట్లు చేశారా అని మహా అంటుంది. అయ్యయ్యో సత్య ప్రమాణం, అమ్మ తోడు నాకు తెలియదండి, వస్తున్నారా ఇద్దరూ కలిసే వస్తున్నారా అని ఫోన్లో అడిగితే వస్తున్నాం వస్తున్నాం కలిసే వస్తున్నామని చెప్పాను తప్ప ఇలా చేస్తారని నాకు తెలియదు అంటాడు. నేను ఒప్పుకోను, నేను చచ్చినా ఒప్పుకోను అంటూ తల పట్టుకుంటుంది Maha. Thank you so much for watching.